బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చిందండి. ఇదంతా మూడు వరుసల వర్క్, మధ్యలో గోటాపతి వర్క్ అది ఇచ్చారు. అక్కడక్కడ బూటీస్ కూడా ఇచ్చారు. వీళ్ళ దగ్గర ప్రతి డ్రెస్కి మీకు లోపల lining, beautiful colour combination, leheriya dupatta వచ్చింది.
lining కూడా ఉంటుంది
ఆర్గాన్జా మెటీరియల్, రోమన్ సిల్క్ మెటీరియల్లో మనకి ఇలా ఒక మంచి pattern neck, real mirrors, zardozi work, bluish grey colour అనమాట.
కాంట్రాస్ట్లో. Yes,
ఇలా నెక్ ఇలా చూడండి Pattern ఇచ్చారు నెక్కి.
colour different colour.
ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్, స్లీవ్స్కి కూడా మనకి ఇలా స్కాలప్ చేశారు. ఇక్కడంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి. Three by four sleeves, dupatta ఇలా డ్యూయల్ టోన్తో బాగుంటుంది, సోబర్ కలర్. ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్. ఇది చందేరి లాంటి మెటీరియల్, డిజిటల్ ప్రింట్, పైనంతా zari work, sequence work, thread work అలా ఇచ్చారండి. సో ఇదంతా ప్రింట్ అండి. పర్ల్ వర్క్, not work ఇచ్చారు. టై అండ్ డై ప్యాటర్న్ వచ్చేసి మనకి three by four sleeves and dupatta మ్యాచింగ్తో ఇలా ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ అండ్ కింద జరీ లైన్స్తో వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం ఆఫర్స్లో ఉండే dresses ని చూడబోతున్నామండి. ఎయిటీన్ హండ్రెడ్లో రెండు డ్రెస్సులు వస్తున్నాయి. అది కూడా three piece dresses, simple party wear లాగా హ్యాండ్ వర్క్ వచ్చి ఉండే dresses అండి. మనకు లైనింగ్ వచ్చిన kurthis చాలా చాలా మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఈ dresses మనం Selectives నుంచి చూస్తున్నాము. Hyderabad sr nagar మెట్రో స్టేషన్కి టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు విజిట్ చేయాలంటే లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మనకు ట్రయల్ రూమ్స్ అవన్నీ ఉంటాయి ఇక్కడికి వస్తే. అండ్ మీరు ఇవన్నీ వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. They are very trusted. Varieties చూద్దాం. హాయ్ అండి, ఏంటి ఈరోజు వీడియోలో
హాయ్ మేడం, ఇవాళ buy two eighteen hundred offer madam. So best collections ఉంటాయి. ఒక షాపే ఓపెన్ చేసుకోవచ్చు మన కలెక్షన్తో, కొత్తగా ఓపెన్ చేసేవాళ్ళు. సో అట్లా ఉంటాయి ప్రైజెస్ కూడా అట్లా బెస్ట్.
అంటే ఈచ్ డ్రెస్ నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
నైన్ హండ్రెడ్లో ఉన్నాయి మీకు three piece party wear look, semi party wear, office wear, daily wear, ఇంకా అన్ని కలెక్షన్స్ ఉంటాయి ఏ టు జెడ్.
okay ఓకే అండి, చూద్దాము. అంటే ప్రీవియస్ వీడియోస్లో మేము ప్లస్ సైజెస్ చూపించాము. ఇలా ఇంకా మంచి మంచి వెరైటీస్ ఆల్రెడీ చూపించున్నామండి. ఈ ఈ వీడియోలో ఇంకా తక్కువ ప్రైజెస్ చూస్తున్నారు కదా. బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చిందండి. ఇదంతా మూడు వరుసల వర్క్, మధ్యలో గోటాపతి వర్క్ అది ఇచ్చారు. అక్కడక్కడ బూటీస్ కూడా ఇచ్చారు. వీళ్ళ దగ్గర ప్రతి డ్రెస్కి మీకు లోపల లైనింగ్, యా
లైనింగ్ కూడా ఉంటుంది. సో నైన్ హండ్రెడ్కి మీకు ఇంత బ్యూటిఫుల్ పీస్ మిస్ చేసుకోవద్దు. బెస్ట్ టూ తీసుకోవాలి మేడం.
మినిమం టూ తీసుకోవాలి. ఓకే అండి, డన్. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. So medium, large, X L, double X L.
M L, X L, double X L.
Okay
ఇది కూడా ఒక బ్యూటిఫుల్, ఇప్పుడు ఈ ఫ్లోరల్ ప్రింట్స్ బాగా ట్రెండింగ్.
ఓకే
సో ఫ్లోరల్లోనే మనకి మీడియం అఫోర్డబుల్ రేంజ్లో వచ్చేసింది డిజైన్.
ఓకే
సో దుపట్టా కూడా ఇట్లా మనకి ప్రింటెడ్ స్టైల్ తులిప్స్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. లైనింగ్ వీటికి కూడా మనకి లైనింగ్ ఉంటుంది మేడం.
ఓకే
సో బ్యాక్ కూడా ఇట్లా ప్రింట్ వచ్చేస్తుంది దీనికి.
ఓకే ఓకే అండి, గాట్ it. Nine హండ్రెడ్లో వస్తుందండి ఈ డ్రెస్.
కాంట్రాస్ట్ వచ్చింది మెయిన్ దీనికి బాటమ్ కూడా.
దుప్ Okay,
So beautiful piece nine హండ్రెడ్కి ఈ పీస్ మాత్రం ఎక్కడ దొరకదు ఇట్లా మనకి.
దొరకదండి. సైజెస్ కూడా మీడియం టు డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ప్రాబ్లం ఏం లేదండి. No trust issues at all.
ఒక్కోసారి ఇప్పుడు ప్యాంట్స్ మనం చూసుకోవాలి. కొంతమంది మందికి ప్యాంట్స్ రాని వాళ్ళు నెక్ సైజ్ తీసుకొని టాప్ ఆల్టరేషన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒక్కొక్కటి బ్రాండ్ బట్టి ఫిట్టింగ్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. సో అదొకటి చూసుకోవాలి. అది ఆ ఫెసిలిటీ కూడా మనం ఇస్తాం వీడియో కాల్లో, చెక్ చేసుకొని తీసుకోవచ్చు తీసుకునే వాళ్ళు.
ఓకే అండి. ఓకే, ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లెహరియా దుపట్టా వచ్చింది. Organza material, Roman silk మెటీరియల్లో మనకి ఇలా ఒక మంచి pattern neck, real mirrors, zardozi work, pearl work ఇచ్చారు.
కాంట్రాస్ట్లో ఎస్ ట్రెండింగ్ నెక్ ఇదంతా కూడా. So simple rich look, contrast look. So miss చేసుకోవద్దు ఇలాంటి పీసెస్ అయితే. సో లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కనెక్షన్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా మేడం. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి చేసుకునే వాళ్ళు.
అవునండి.
all over India కూడా షిప్పింగ్ ఉంటుంది. బాగుంది రెస్పాన్స్ కూడా. మన వీడియోస్ యూఎస్ కస్టమర్స్ వాళ్ళు వీళ్ళు కూడా కాల్స్ చేస్తుంటే మన టీమ్ నైట్ లెవెన్ వరకు కూడా ఉండి చూపిస్తున్నాం. సో అట్లా మీరు ఈ ఫెసిలిటీస్ అన్నీ అయితే ఉన్నాయి.
సూపర్,
సో ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసుకోవాలి.
షూర్ అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా
ఇది లాస్ట్ టైం హాఫ్ వైట్లో వచ్చింది. ఇది కూడా బాగా మోస్ట్ సెల్లింగ్ డిజైన్. సో ఈసారి కలర్స్ అడిగితే ఇది ఆనియన్ పింక్లో మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఆనియన్ పింక్.
ఈ డిజైన్ ఇట్లా మన కింద ఆర్గన్జా బార్డర్స్ వచ్చినాయి బాటమ్కి కూడా.
ఇక్కడంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి. Three by fourth sleeves, dupatta ఇలా డ్యూయల్ టోన్తో బాగుంటుంది. సోబర్ కలర్. దీంట్లో ఇంకొక వైట్ కలర్ కూడా ఉంటుంది. మీకు అది స్టాక్ అవైలబిలిటీని బట్టి మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. Medium to double X L size, each dress nine hundred rupees only అండి. అండ్ మీరు టూ తీసుకోవాలి అట్ ఏ టైం. షాప్కి విజిట్ చేస్తే మీరు ట్రయల్ చేసుకుని కూడా కొనుక్కోవచ్చు.
ఇంకొక బాగా ట్రెండింగ్
ఇదైతే టూ ఇయర్స్ నుంచి ట్రెండింగే ఇది అసలు.
ట్రెండింగే అంటే ఇంకా కూడా కొనని వాళ్ళు ఉంటారు కదా, ఆ కస్టమర్స్ కోసమని ఇంకా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది.
యాప్లిక్ వర్క్తో నైన్ హండ్రెడ్లో వస్తుంది. జనరల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి ఇది.
Yes madam.
Organza dupatta, digital floral print. ఇదే ప్రింట్ని ఇక్కడ అప్లిక్ చేసి దీనికి ఇలా వర్క్ ఇచ్చారండి. బాటమ్ ఇలా వచ్చేసింది. Only at nine hundred, medium to double X L sizes ఉంటాయి. ఓకే, ఫుల్ పీస్ అండి. మనకి బ్లూయిష్ గ్రే కలర్ అనమాట. ఇలా నెక్ ఇలా చూడండి, Pattern ఇచ్చారు నెక్కి.
Colour different colour.
ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్, స్లీవ్స్కి కూడా మనకి ఇలా స్కాలప్ చేశారు. ఇదంతా కూడా బూటీస్ ఇచ్చారండి. దామన్ పాటలో కూడా ఇలా మంచి వర్క్ ఇచ్చేసి లోపల కూడా మీకు లైనింగ్ కూడా ఉంది. అండ్ దుపట్టా సీక్వెన్స్ వర్క్తో ఈ విధంగా వచ్చిందండి. బాటమ్ వచ్చింది. దుపట్టా కూడా ఇక్కడ కింద జరీ లైన్స్ వచ్చాయి. నైన్ హండ్రెడ్ రూపీస్లో ఏమొస్తుందండి?
కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మన దగ్గర, కామన్ కలర్స్ కాకుండా ఏదైనా ఇట్లా చూడగానే పిక్ చేసుకునేలాగా ఉంటుంది.
అవును అవునండి. ఓకే, సో వీనెక్ అండి. మనకి ఇలా మంచి పర్ల్ వర్క్ తోటి వచ్చింది.
సో ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా, ప్రీమియంలో నా అఫోర్డబుల్ రేంజ్లో అన్నిట్లో వచ్చేసిన డిజైన్. సో ఈ ప్రైస్ మాత్రం ఎక్కడ కూడా మనకి నై నైన్ హండ్రెడ్కి మీకు ఈ పీస్ అయితే ఎక్కడ కూడా దొరకదు.
దొరకదు.
సో అన్నీ కూడా మంచి ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర.
ప్రైజెస్ అండి. సో మీరు sr nagar మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుంది షాపు. Hyderabad లో ఉండే వాళ్ళు రండి, రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోవచ్చండి. జెన్యూన్ షాప్, మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళైనా బల్క్ షాప్ ఉండే వాళ్ళు కూడా మీకు ఇంకా తగ్గిస్తారట ప్రైస్ బల్క్గా తీసుకుంటే.
ఎస్ మేడం.
ఓకే, సో ఇది వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్. ఇది చందేరి లాంటి మెటీరియల్, డిజిటల్ ప్రింట్, పైనంతా zari work, sequence work, thread work అలా ఇచ్చారండి. సో ఇదంతా ప్రింట్ అండి. అండ్ దీనికి బ్యాక్ కూడా మనకి ఇలా ప్రింట్. ఇందాక ఇంకొక కలర్లో చూసాము, ఇది ఇంకొక కలర్ మనకి.
అదే స్టైల్లో ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ స్టైల్లో మనకు వచ్చేస్తున్నాయి.
ఓకే,
ఇంకా ముందు ముందు ఈ స్టైల్స్ కొన్ని రోజులు నడుస్తాయి. ఏవి ట్రెండింగ్ ఉన్నాయో అవి బాగా.
అవును. సో ప్యాంట్ అండి నైన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. సింగిల్ తీసుకుంటే twelve.
Twelve hundred.
Okay, beautiful colour అండి, మనకి బాగా ట్రెండింగ్ కలర్ అనమాట.
ఇది కూడా హిట్ ప్యాటర్నే మేడం. కలర్స్ ఉండే లాస్ట్ టైం గ్రీన్ కలర్ అట్లా ఉండే, ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాబట్టి ఇందులో వచ్చేసారు.
కలర్ వచ్చింది. బాటమ్కి కూడా మనకి లైనింగ్ వచ్చిందండి. ఇక్కడ కింద ఈ విధంగా చిప్ వర్క్ లాగా ఇచ్చేసారు. కలర్ బాగుంటుంది. ఓన్లీ నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి డ్రెస్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మనం కాటన్ మెటీరియల్లో చూస్తున్నామండి.
ఇది ఎవ్రీ టైం రిపీట్ చేస్తాం ఈ డిజైన్ కూడా, అంత beautiful piece.
అవును.
So coat patterns కాటన్లో మనకి రాజస్థానీ స్టైల్లో జైపూర్ కాటన్ two piece detachable.
సో లోపల మనకి ఇది టూ పీస్. లోపల ఈ పీస్ ఏంటంటే వితౌట్ స్లీవ్స్ వచ్చింది. ఇక్కడంతా కూడా pearl work and embroidery work ఇచ్చారండి. పైన ఇది డిటాచబుల్ ష్రగ్ అండి, హకోబా మెటీరియల్ ఇక్కడ వచ్చి ఇదంతా క్రోషియన్ లేస్ ఇచ్చారు. Rajasthani kind of colour combination set చేశారండి. సో బ్యాక్ కూడా మనకి ఇదే ఫార్మేట్లో. సో ష్రగ్కి స్లీవ్స్ పెట్టారనమాట. వేరే ఏదైనా సింపుల్ టీ షర్ట్ మీద వేసుకున్నా చాలా స్టైలిష్.
జీన్స్ పైన కూడా మనం ఇట్లా ఈ కోట్ క్యారీ చేయొచ్చు, మంచి షార్ట్ టాప్ వేసుకొని లాంగ్ కోట్ లాగా.
అవును.
లోపల దీనికి కూడా మనకు లైనింగ్ వస్తుంది మేడం.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, నైన్ హండ్రెడ్.
సేమ్ ఎయిటీన్కి టూలోనే
అసలు ఎంత బాగుందండి. ష్రగ్ కూడా వెనకాల ఇలా ఫ్లిప్ కాలర్ ఇచ్చి ఇక్కడ కూడా క్రోషియన్ లేస్ అనేది ఇచ్చారండి. సో వేసుకుంటే ఇలా వస్తుంది మనకి. సమ్మర్లో వెకేషన్స్కి వెళ్ళడానికి ఆసమ్ ఉంటుందండి. సో లుక్ కూడా బాగుంది, ప్రైస్ కూడా చాలా reasonable. Medium to double X L sizes ఉన్నాయి. ప్యూర్ కాటన్లో వచ్చింది. అండ్ ఇది ఇంకొక సోబర్ కలర్ అండి, టై అండ్ డై ప్రింట్స్లో ఇలా closed collar neck, Chinese look వచ్చింది. ఇదంతా zardozi work, pearl work, knot work ఇచ్చారు. టై అండ్ డై ప్యాటర్న్ వచ్చేసి మనకి three by fourth sleeves and dupatta మ్యాచింగ్తో ఇలా ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ అండ్ కింద జరీ లైన్స్తో వచ్చింది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ ఇచ్చారండి. ఇది
లైనింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మంచిగా స్కిన్ ఫ్రెండ్లీ మెటీరియల్సే ఉంటాయి, డే అంతా కూడా క్యారీ చేసుకోవచ్చు.
అవును, కలర్ చూసారు ఎంత బాగుందో. ఆఫీస్ వరకు సూపర్ ఉంటుందండి. నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి. ఇది white and pista green shade అండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్, చాలా ప్లజెంట్గా ఉంటుంది.
ఇది విచిత్ర విచిత్ర ఫ్యాబ్రిక్లో
విచిత్ర సిల్క్ అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేసిన హెవీ దుపట్టా. సో ఇలా స్కర్లప్ కూడా ఇచ్చారు ఎంబ్రాయిడరీ లాగా. కలర్ కాంబినేషన్ సోబర్ ఉందండి. విచిత్ర సిల్క్ మెటీరియల్, దుపట్టా కూడా అదే వచ్చింది. బాటమ్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. Just at nine hundred rupees అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా సూపర్ ఉంది. ఆఫీస్ వేర్గా వాడుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ రాణి పింక్లో చూస్తున్నాము. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ రేంజ్లోనే చూస్తున్నారుగా. ఇంకో బ్యూటిఫుల్ పీస్. ఇక్కడ ఇలా కీ హోల్ ఇచ్చారు. బీడ్ వర్క్ అండ్ కర్దానా వర్క్, not work అలా ఇచ్చేసారండి. సో దుపట్టా కూడా మనకి ఇలా సెల్ఫ్ కలర్లో వచ్చింది. బాటమ్
నెక్ డిఫరెంట్ ఇచ్చారు దీనికి. So simple party look,
simple party wear లాగా వాడచ్చు అండి. నైన్ హండ్రెడ్లో ఇంత మంచి సింపుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చి బాటమ్, దుపట్టా అండ్ త్రీ పీస్లో.
lining కూడా వస్తుంది.
ఓకే, కాటన్లోనే మనకి ష్రగ్ తోటి ఇంకొక డిజైన్ అండి. అండ్ ఇది కూడా లోపల మీరు అటాచ్డ్ వచ్చేసింది దీనికైతే. సో ఇది కొంచెం ఓకే ఓకే అండి.
బాటిక్ ప్రింట్స్తో కొంచెం మస్లిన్ టైప్ మెటీరియల్ ఇది. లోపల లైనింగ్ కూడా ఉంది. So attach coat pattern.
Okay అండి.
కోట్కి అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఓకే అండి.
హ్యాండ్స్కి కూడా ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా బూటీస్ లాగా వచ్చింది దీనికి.
ఓకే
సో మంచి లుక్ వస్తుంది, పార్టీ వేర్ లుక్ ఉంటుంది ఇది కూడా.
ఓకేరా. ఇది ఓన్లీ నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఇది కూడా అంతే, సమ్మర్ వెకేషన్స్కి దానికి స్టైలిష్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కొన్ని శాంపుల్ కలెక్షన్స్ మీరు చూస్తున్నారు కదా, చాలా హ్యూజ్ స్టాక్ అయితే ఉంటుందండి. సింగిల్ తీసుకోవచ్చు మీరు, డబ ఇట్లా ఆఫర్లలో ఉండేటి కాంబోస్ తీసేసుకోవచ్చు. కొంచెం స్టాక్ తీసుకొని ఇంటి దగ్గర మెల్లగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మీకు ఏ సైజులు కావాలంటే ఆ సైజులు మీరు తీసేసుకోవచ్చు ఇక్కడ నుంచి బెస్ట్ ప్రైస్లో. Thank you so much for watching. Happy shopping.